ప్రధానమైన అంశం ఏంటంటే, ప్రభు నేను వస్తే నా చేతులు ఎలాగున్నాయో, కాళ్ళు ఎలాగున్నాయో, ముఖం ఎలాగుందో చూడండి ఆయన. ఇక్కడ ఎలాగుందో చూస్తాడు ఆయన. చెప్పండి, ఇక్కడ ఎలాగుందో చూస్తాడు ఆయన. మనం కూడా వాళ్ళ చేతులు ఎలాగున్నాయి, కాళ్ళు ఎలాగున్నాయి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, ఏమండి వారు గతించిన దినాలు ఏమైనా తప్పు చేస్తారు, ఇప్పుడు తప్పు చేస్తున్నారు, ఇది కాదు మనం చూసేది. ఏం చూడాలి చెప్పండి? వాళ్ళ మంచి మనసు మీరు చూస్తూ మాట్లాడండి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు కూడా మనం ప్రభు దగ్గరికి వెళ్తే ఆయన మనలో చూసేది ఇది ఒకటే, మన మంచి హృదయం. ఆయనలా ప్రతిబింబించాలి మనం. చెప్పండి, ఆయనలా ప్రతిబింబించాలి. ఎందుకు ఇశ్రాయేలులోనే ఎంత విశ్వాసం అన్నట్టు చూడలేదనంటే, విశ్వాసము అనంటే చాలామంది ఏమనుకుంటారనంటే, నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించగలడు, ఇది జరగదు, ఆయన జరిగిస్తాడు అని నమ్మడమే విశ్వాసం అనుకుంటారు చాలామంది. అవునా? ఇప్పటిదాకా నేను కూడా అలాగే అనుకున్నానండి అని అనుకుంటున్నారు మీరు. కానీ విశ్వాసము అనేది ఏంటంటే, దేవుని మీద మన విశ్వాసంతో ఆనుకున్నప్పుడు, దేవుని పట్ల మన విశ్వాసం ఉంచినప్పుడు ఎవరిని వెంబడిస్తాం మనం? దేవుని వెంబడిస్తాం. దేవుని వెంబడిస్తున్న ఈ మార్గంలో ఎవరిలా మాట్లాడతాం మనం? చెప్పాలి, ఎవరిలా మాట్లాడతాం, ఎవరిలా నడుస్తాం, ఎవరిలా సంభాషిస్తాం, ఎవరిలా ఆలోచించడం మొదలెడతాం, ఎవరిలా మన మనస్సును ప్రతిరోజు మార్చుకుంటూ ఉంటాం. అది నిజమైన విశ్వాసం అంటే. విశ్వాసం ఉంది నేను కాదన్ను, ప్రభు పట్ల విశ్వాసం ఉంది నేను కాదన్ను, ఆయన అద్భుతాలు చేయగలడు నేను కాదన్ను. మన ఆదివారం ఒక మాట చెప్పాను మీకు నేను. యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు ధ్యానం చేయడం కంటే ఆ అద్భుతాలు చేసిన వ్యక్తి పట్ల ఆయనకున్న మనస్తత్వం, ఆయన గొప్ప మనస్సును మీరు ధ్యానం చేయండి. అద్భుతాన్ని మర్చిపోతాం మనం. ఆ అద్భుతాన్ని చేయడానికి, అక్కడ ఆ గొప్ప కార్యం చేయడానికి ఆయన మనస్తత్వాన్ని మనం ధ్యానం చేస్తే దాన్ని మనం మన జీవితాల్లో అవలంబించుకునే ప్రయత్నం చేయగలుగుతాం. ఆమేన్ చెప్పండి.